రేపు పద్దెనిమిది నాడు బంద్కు అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, షాప్స్, కాలేజు, స్కూల్స్ అన్ని కూడా బంద్కు అందరు సహకరించాలని కోరుకుంటున్నాను.
రేపు పద్దెనిమిదో డేటు పద్దెనిమిదో డేటు అందరూ బంద్ పెట్టాలని బీసీ సంఘం నుంచి ప్రతి ఒక్క కులం వాళ్ళు మాకు సహకరించాలి, మీడియా వాళ్ళు సహకరించాలి, మాది ఇది నెరవేరాలని కోరుకుంటున్నాం.
గౌడ్ సార్ గారికి, తర్వాత బంద్ నిర్వహిస్తున్నాము. మనకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలని, నలభై రెండు పర్సెంట్ సాధించాలని ప్రతి ఒక్కరు కూడా మనసులో అనుకుంటున్నారు, కానీ బయటికి రావట్లేదు. కాబట్టి పద్దెనిమిది రోజు మనము జరుగుతున్నటువంటి బంద్కి ప్రతి ఒక్కరు, ప్రతి కుల సంఘాలు, సిఐపి, హెచ్ఎంఎస్ ఇలాంటి సంఘాలు కూడా అందరూ సహకరించాలి. కాలేజెస్, స్కూల్స్, షాప్స్ ప్రతి ఒక్కటి కూడా మా బంధుకి మేము ఇస్తున్న పిలుపుకి అందరూ సహాయ సహాయ సహకారాలు అందించి మాకు బంధు బంధు జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం.